అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా చాలామంది ఈరోజు DSC అనేటువంటిది ఎస్సీ వర్గీకరణ తర్వాతనే ఇప్పట్లో లేనట్లే అనేటువంటి ఆర్టికల్ అనేటువంటిది నిన్న కూడా ఒక న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఈరోజు కూడా మనకు రావడం జరిగింది. దాన్ని షేర్ చేసి చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. ఈ ఆర్టికల్లో ఏముంది అనేటువంటి అంశాన్ని ఒకసారి క్లియర్గా మనం చదివిన తర్వాత సాధ్య అసాధ్యాల గురించి మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అదేవిధంగా DSC రెండు వేల ఇరవై ఐదుకు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి రోజువారీ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా వారంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్స్ అనేటువంటి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా DSC రెండు వేల ఇరవై ఐదుకు ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ కంటెంట్ అంతా మీకు రెగ్యులర్గా మన గ్రూప్స్లో షేర్ చేస్తూ ఉన్నాను. కాబట్టి ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో యొక్క మొదటి మెసేజ్లో పిన్ చేసి పెడతాను, ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. అదేవిధంగా యాప్లో కూడా చాలా మెటీరియల్ అంతా కూడా రెగ్యులర్గా నేను అప్డేట్ చేస్తూ వస్తున్నాను కాబట్టి అవి కూడా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు వాటిని పొందాలి అంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి, యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక మొదటి అంశాన్ని కనుక చూసుకుంటే ఎస్సీ వర్గీకరణ తర్వాతనే DSC నోటిఫికేషన్ ఫిబ్రవరి మొదటి వారంలో హైకోర్టుకు ఏకసభ్య కమిషన్ నివేదిక అనేటువంటి అంశం నిన్న కూడా ఒక న్యూస్ పేపర్లో ఇప్పట్లో DSC లేనట్లే అంటే ఫిబ్రవరిలో రానట్టే అనేటువంటి అంశం పైన ఆర్టికల్ అనేటువంటి రావడం జరిగింది. అయితే ఎస్సీ వర్గీకరణ అనేటువంటి అంశం అనేటువంటిది కూడా దానికి సంబంధించి తెలియనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇందులో క్లియర్గా మనకి ఇవ్వడం జరిగింది. అయితే ఒకసారి ఫాస్ట్గా నేను చదువుతాను, అది చూసిన తర్వాత దీని గురించి మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. రాష్ట్రంలో మరోసారి ఉపాధ్యాయ పోస్టుల నియామకానికి సంబంధించి DSC రెండు వేల ఇరవై ఐదు కోసం నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. అయితే ఎస్సీ వర్గీకరణ పైన స్పష్టత వచ్చిన తర్వాతనే DSC రెండు వేల ఇరవై ఐదుకు నోటిఫికేషన్ జారీ చేసేటువంటి అవకాశం ఉన్నట్లు తెలుస్తున్నది. DSC ద్వారా చేపట్టేటువంటి ఉపాధ్యాయులకు సంబంధించిన నియామకాల్లో ఎస్సీ రిజర్వేషన్లకు సంబంధించిన ఉపకులాల వారీగా వర్గీకరణ చేపట్టిన అనంతరమే నోటిఫికేషన్ జారీ చేయాలని విద్యాశాఖ భావిస్తున్నట్లయితే తెలుస్తున్నది. దేశంలో ఎస్సీ వర్గీకరణ చేపట్టడానికి అనుకూలంగా అత్యున్నత న్యాయస్థానం తీర్పునిచ్చినటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా రాష్ట్రాల్లో ఇదే విషయంపైన చర్చ జరుగుతున్నది. అయితే తెలంగాణ రాష్ట్రంలో విద్యా ఉద్యోగాల నియామకాల్లో ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ఇకపైన రాబోయేటువంటి ఉద్యోగాల నోటిఫికేషన్లో ఎస్సీలకు కేటాయించేటువంటి సీట్లను ఉపకులాల వారీగా కేటాయించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అంటే ఇదంతా ఎందుకు చదువుతున్నానంటే అంటే కంప్లీట్గా అసలు ఎస్సీ వర్గీకరణ అంటే ఏంటిదో తెలియనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉంటారు. కాబట్టి ఒక క్లియర్ కట్ ఐడియా అనేటువంటిది మనకు వస్తుంది. క్లియర్గా వినేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత DSCకి సంబంధించినటువంటి అంశాలు మనం మాట్లాడుకుందాం. నోటిఫికేషన్ నిజంగానే రాదా, మే వరకు పోతుందా, అలాంటి అంశాల గురించి. ఇందుకోసం రాష్ట్రంలో ఎస్సీ జనాభా లెక్కలను చేపడుతున్నారు. జనాభా లెక్కల ప్రకారమే ఎస్సీ వర్గీకరణను అమలు చేసేటువంటి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ప్రస్తుతం ఎస్సీలో మాలా మాదిగలతో పాటు మాలా మాదిగ ఉపకులాలు కూడా కొనసాగుతున్నాయి. అయితే ఉపకులాలకు సంబంధించినటువంటి జనాభా దామాషా ప్రకారం కాకుండా వారందరినీ ఎస్సీగానే భావిస్తూ రిజర్వేషన్ల అమలు అనేటువంటిది చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎస్సీ రిజర్వేషన్లో వర్గీకరణ చేపట్టాలని డిమాండ్ అనేటువంటిది అయితే నెలకొన్నది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఇకపైన రాష్ట్రంలో విద్యా ఉద్యోగాల్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన రిజర్వేషన్లను ఉపకులాల వారీగా అమలు చేయనున్నారు. ఎలా అంటే ప్రస్తుతం విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లో ఎస్సీలకు పదిహేను శాతం కంప్లీట్ రిజర్వేషన్ పర్సంటేజ్ కనుక చూసుకుంటే ఎస్సీలకు పదిహేను శాతం అయితే ఉంది, ఎస్టీలకు మనకు అరవై శాతము, బీసీలకు మనకు చూసుకుంటే ఇరవై తొమ్మిది శాతము, ఇతరులకు కనుక చూసుకుంటే యాభై శాతం అమలు అమలు చేస్తున్నారు. అయితే బీసీల్లో ఉన్నటువంటి ఉపకులాల వారిగా ఇప్పుడు మన బీసీ కులాలకు సంబంధించినటువంటి ఉపకులాల వారీగా చూసుకుంటే కేటాయించినటువంటి పర్సంటేజ్ ఎంత? ఇరవై తొమ్మిది శాతం. అయితే ఈ శాతంలో బీసీఏలకేమో ఏడు శాతము, బీసీబీలకేమో పది శాతము, బీసీసీలకేమో ఒక శాతము, బీసీడీలకేమో ఏడు శాతం, బీసీఈలకు కనుక చూసుకుంటే నాలుగు శాతం కలిపి అమలు చేస్తున్నారు. ఇది బీసీలకు సంబంధించినటువంటి అంశం. అదేవిధంగా ఈ రకంగానే ఎస్సీలకు సంబంధించినటువంటి అంశం కూడా డివైడ్ చేసి వాళ్ళకి సంబంధించినటువంటి పర్సెంటేజ్ అనేటువంటిది అయితే ఇస్తారు. ఇక్కడ ఇకపైన ఎస్సీలకు కూడా వారి జనాభాలోని ఉపకులాల వారీగా అమలు చేయాల్సి అయితే ఉంటుంది. ఇందుకోసం ఎస్సీ జనాభా సేకరణ చేపట్టి వారిలో ఉన్నటువంటి ఉపకులాల వారీగా రిజర్వేషన్ల అమలు పైన తేల్చడం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ అయితే గత ఏడాది అక్టోబర్లో ఏర్పాటు చేసింది. కమిషన్ నవంబర్ మొదటి వారంలో బాధ్యతలు తీసుకున్నారు. బాధ్యతలు తీసుకొని ఈ నెల ఆరవ తేదీ నాటికి అరవై రోజులు పూర్తయిన నేపథ్యంలో తమ కమిషన్ నివేదికను సమర్పించడానికి మరో నెల రోజుల సమయం కావాలని కోరినట్టు తెలుస్తున్నది. ఈ నేపథ్యంలో ఏకసభ్య కమిషన్ ఫిబ్రవరి మొదటి వారంలో తమ నివేదికను హైకోర్టుకు సమర్పించేటువంటి అవకాశం ఉన్నట్లు తెలుస్తున్నది. ఈ లోపుగా ప్రభుత్వానికైతే సమర్పించనుంది. అయితే ఏకసభ్య కమిషన్ నివేదికతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని సైతం ఏర్పాటైతే చేయడం జరిగింది. కేబినెట్ సబ్ కమిటీ కూడా రాష్ట్రంలోని ఎస్సీ వర్గీకరణ పైన తమ అభిప్రాయాలను ప్రభుత్వానికి అయితే సమర్పించింది. ఈ నేపథ్యంలో రెండు కమిటీలు సమర్పించేటువంటి నివేదికల ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ పైన నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయం మేరకు భవిష్యత్తులో జరిగేటువంటి ఉద్యోగ నియామకాల్లో ఎస్సీలకు రిజర్వేషన్ల అమలు అనేటువంటిది అయితే చేస్తారు. అయితే రాష్ట్రంలో ఎస్సీ జనాభా లెక్కల్ని అధికారికంగా రెండు వేల పదకొండులో చేపట్టారు. రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా లెక్కలు అనేటువంటిది చేపట్టాల్సినటువంటి ఉన్నప్పటికీ కూడా కేంద్రం అయితే చేపట్టలేదు.
అనంతరం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించారు. అయితే ఆ సర్వే వివరాలను సమగ్రంగా ఇక్కడ ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటించలేదు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సమగ్ర సర్వే అనేటువంటిది నిర్వహించింది. వాటి వివరాలను కూడా ఇప్పటివరకు ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం చేస్తారా లేదంటే వీళ్ళు చేసినటువంటి సర్వే ప్రకారంగా చేస్తారా అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం చేస్తే మళ్ళీ జనాభా అనేటువంటి దానిలో ఫ్లక్చుయేషన్స్ అనేటువంటివి వస్తాయి కాబట్టి ఇబ్బంది అవుతుంది. ప్రజెంట్ ఇప్పుడు చేసేటువంటి సర్వే ప్రకారంగానే ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తున్నది కాబట్టి చేసింది ఆల్రెడీ, దాని ప్రకారంగా చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అదే ఇది ఇక్కడ ఈ రకంగా దేని ప్రకారంగా చేస్తుంది అనేటువంటిది ఈ కమిటీ సమర్పించేటువంటి నివేదికను బట్టి తెలిసే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ పైన ప్రభుత్వం తేల్చిన తర్వాతనే DSC రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తున్నది. అయితే మరొక దానిలో కనుక చూసుకుంటే ఏప్రిల్ మే వరకు నోటిఫికేషన్ ఉంటుందని అయితే అంశం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేటితో ముగియనున్నటువంటి టెట్ పరీక్షలు ఫిబ్రవరిలో ఫలితాలు విడుదల అనేటువంటి అంశం, ఫిబ్రవరి ఐదు వరకు ఫలితాలు వచ్చేస్తాయి, కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత కోసం నిర్వహించే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించిన పరీక్షలు అనేటువంటివి పేపర్ వన్ ఏమో శనివారంతో ముగియగా ఈ రోజుతో పేపర్ టూకి సంబంధించినటువంటి పరీక్షలు అనేటువంటి కంప్లీట్ అయిపోతాయి. మొత్తంగా చూసుకుంటే ఇంతమంది రాసిండ్రు. ఈ రకంగా మనకు మొత్తంగా దానికి సంబంధించి మనకు తెలిసినటువంటి అంశాలు అవన్నీ. ఇక్కడ టెట్ టూ ఫలితాలు వెలువడిన అనంతరం ఏప్రిల్ మే నెలల్లో ప్రభుత్వ స్థానిక సంస్థల పాఠశాలలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం DSC డిస్టిక్ సెలక్షన్ కమిటీకి సంబంధించి నోటిఫికేషన్ అనేటువంటిది జారీ చేసేటువంటి అవకాశం అనేటువంటిది ఉంది. సుమారు ఆరు వేల పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేస్తామని ఇప్పటికే పలువురు మంత్రులు ప్రకటించినటువంటి విషయం అనేటువంటిది తెలిసింది. ఇక్కడ జాగ్రత్తగా మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే ఖచ్చితంగా ఈ ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన తర్వాతనే నోటిఫికేషన్ ఇద్దామని ప్రభుత్వం అనుకుంటే మాత్రం ఇక్కడ మనకు తెలుసుకున్న మనం ఇప్పుడు మనం న్యూస్లో చూస్తున్నట్టుగా ఫిబ్రవరిలో మనకు నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపించట్లేదు. కానీ ఫిబ్రవరికి సంబంధించినటువంటిది కాకపోయినా మార్చ్, ఏప్రిల్, మే వీటిల్లో మనకి ఎప్పుడైనా నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి ఎక్కువ అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే ఇది కూడా మనకు పేపర్లో వచ్చినటువంటి అంశం మాత్రమే, ఇంకా ప్రభుత్వం నుంచి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ అనేటువంటిది మనకు రాలేదు. టెట్కు సంబంధించినటువంటి ఫలితాలు వెలువడిన తర్వాత ఖచ్చితంగా ఏదైనా ఒక ప్రకటన అనేటువంటిది రావడానికి మనకు ఎక్కువ అవకాశం ఉన్నది కాబట్టి ఎప్పుడే మీరు డిమోటివేట్ కాకుండా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మనకు చదివేటువంటి అంశాలు కూడా తక్కువ ఏం లేవండి, బండెడు సిలబస్ మన ముందరున్నది. జీకే కరెంట్ అఫైర్స్, అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే మనకు పిఐ అనేటువంటి బుక్ ఎంత లావుగా ఉంటుందో మీరు గుర్తు తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే అందులో ఉన్నటువంటి జీకే కరెంట్ అఫైర్స్ కానీ దాని తర్వాత పిఐ కానీ అన్నీ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలే. ఏమైనా లాజికల్గా మనం సైకాలజీ చదివినట్టు అందులో అప్లికేషన్ ఏమి ఉండదు, మనం ఒక కాన్సెప్ట్ నేర్చుకుంటే ఆన్సర్ చేయడానికి అన్నీ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు.
అదేవిధంగా పేపర్ వన్ వాళ్ళైతే నైన్త్ టెన్త్ లింక్డ్ టాపిక్స్ అనేటువంటి చదవాలి. ఇందులో ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది, దాని తర్వాత బయోలాజికల్ సైన్స్ ఉంటుంది. టెన్త్లో ఆ వ్యవస్థలు ఎట్లుంటాయో ఒక్కసారి మీరు ఆలోచించండి. అంటే సమగ్రంగా చదవడానికి ఒకవేళ ఇప్పుడే నేను రాదు అని ఫైనల్గా మనకి ఇక్కడ ప్రభుత్వం ఏం స్పష్టంగా తెలియజేయలేదు. ఒకవేళ దీని ప్రకారంగానే రాదు అనుకున్నా ఖచ్చితంగా మార్చు, ఏప్రిల్, మే నెలలో ఎప్పుడైనా నోటిఫికేషన్ రావడానికి మనకు ఎక్కువ అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. చదవాల్సినటువంటి అంశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా నేను చెప్పేటువంటి అంశం ఏంటి అంటే, మీరు ఇప్పుడు కంటిన్యూషన్లో ఉన్నారు, దాన్ని పక్కకు పెట్టి వదిలేసింది అనుకోండి, ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. ఇప్పుడు మీరు చదివిన దాన్ని మళ్ళీ రివిజన్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఖచ్చితంగా మీరు ఇప్పుడు వదిలేసింది అనుకోండి, నెగ్లెక్ట్ చేసింది అనుకోండి, ఎప్పుడో వస్తుంది అని ఇక్కడ చూసుకుంటే వచ్చిన తర్వాత మాత్రం మీకు సమయం ఉండదు. మళ్ళీ అప్పుడు కొత్తగా మొదలు పెడతారు, మళ్ళీ గిదే కంగారు ఉంటుంది. కాబట్టి ఒకవేళ కొంత సమయం అనేటువంటిది, ఎక్కువ సమయం అనేటువంటిది మనకైతే పోవట్లేదు. ఖచ్చితంగా మార్చ్, ఏప్రిల్, మేలో ఎప్పుడైనా మనకు రావడానికి అవకాశం అనేటువంటిది ఖచ్చితంగా ఉన్నది. కాబట్టి పలువురు మంత్రులు కూడా ఎప్పటికీ మనకు ఏ సమావేశంలోనైనా రెగ్యులర్గా దీనికి సంబంధించి మాట్లాడుతున్నారు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. వీటిని చూసి మీరు కంగారు పడొద్దు. చదవాల్సినటువంటి అంశాలు కూడా చాలా ఉన్నాయి. ఒకవేళ వీళ్ళు చెప్పినటువంటి ఏప్రిల్, మే ఆ రకంగా వచ్చినా కూడా మనకు అది సఫిషియంట్ టైమే. నోటిఫికేషన్ వచ్చే నాటికి మీ యొక్క ప్రిపరేషన్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నామా లేదా అనేటువంటి అంశం పైనే మీరు మాట్లాడు దానికి సంబంధించి మాత్రమే మీరు మీ ఫ్రెండ్స్ అయినా ఎవరైనా కూడా మాట్లాడుకొని మీకు మీరే మోటివేట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎప్పుడు మనము బహిర్గత ప్రేరణ అనేటువంటిది ఎన్ని రోజులు ఉంటుందండి, అంతర్గత ప్రేరణ అనేటువంటిది మనకు సెల్ఫ్ మోటివేషన్ అనేటువంటిది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే దాని ద్వారానే మనము ఈ నోటిఫికేషన్ల గురించి ఆలోచించకుండా ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటిది నీకు తెలుసు, నాకు తెలుసు. కాబట్టి ఇంకా నెగ్లిజెన్సీ ఎందుకు? నీకు కావాల్సింది టీచర్ జాబే అయితే, లేదు ఆర్ఆర్బీ అటు ఇటు పోతా అంటే సరే అది నీ ఇష్టం. కానీ ఖచ్చితంగా నీకు టీచర్ జాబే కావాలి అనుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీరు కంటిన్యూషన్లో ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చదవాల్సింది కూడా చాలా ఉన్నది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఏ రకంగా వచ్చాయి, జీకే ఎట్లా ఇచ్చిండ్రు, కరెంట్ అఫైర్స్ ఎట్లా ఇచ్చిండ్రు, పిఐ ఎట్లా ఇచ్చిండ్రు, అవన్నీ కూడా క్లియర్ అనాలిసిస్ చేయాలి. ఎందుకంటే ప్రశ్నల సరళి రోజు రోజుకు మారుతున్నది. టెట్కి సంబంధించి <coughs> ప్రశ్నాపత్రాలను మనం చూసాం, ఒక్కో రోజు ఒక్కో రకంగా వస్తున్నది. అంటే మనకే ఈజీగా వస్తుంది, మనకే టఫ్ వస్తుంది, లేదంటే మీడియం వస్తుంది, అట్లా మనకు తెలియదు. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూయేషన్లో ఉంటేనే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు. నోటిఫికేషన్ వచ్చే నాటికి మీ యొక్క ప్రిపరేషన్ కంప్లీట్ అయ్యి మళ్ళీ ఒక రెండు మూడు సార్లు రివిజన్ చేసుకొని ప్రాక్టీస్ క్వశ్చన్స్ అన్నీ కూడా ప్రాక్టీస్ చేసి ఏవైనా తప్పులను రెక్టిఫై చేసుకొని అలాంటి తప్పులు చేయకుండా మీరు సిద్ధంగా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. మీరు ఒక అంశాన్ని గుర్తుకు తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి, ఇమాజినేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలామందికి ప్రిపేర్ అయ్యే టైం ఉంటుంది, కానీ రివిజన్ చేసే టైం ఉండదు, ప్రాక్టీస్ క్వశ్చన్లు చేసే టైం ఉండదు. అలా అవి చేయకనే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇంతటి టైం అనేటువంటిది ఒకవేళ లేట్ అయితే ఖచ్చితంగా లేట్ అవుతుందని మనకు ప్రభుత్వం నుంచి అయితే ఎలాంటి నివే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది రాలేదు. కేవలం ఈ పేపర్లో వచ్చినటువంటి అంశం ప్రకారంగా మనం మాట్లాడుకుంటున్నాం. అలానే అయినా కూడా మనకు అది సఫిషియంట్ టైమే, ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక లేదు నేను వదిలేస్తాను అంటే ఇప్పుడు ఉన్నది ఇక పోతుంది, మళ్ళీ కొత్తగా చదవాలి. మళ్ళీ మూడో తరగతి నుంచి మళ్ళీ పదో తరగతి మన ఎనిమిదో తరగతి వరకు పేపర్ వన్ వాళ్ళు కొత్తగా చదవాలి, ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు కూడా ఇప్పుడు పేపర్ టూ వాళ్ళు కూడా మళ్ళీ కొత్తగా చదవాలి. ఇప్పుడు ఏంది అది రివిజన్ చేసుకొని ninth tenth link topics paper one వాళ్ళు, intermediate link topics paper two, ఇక పిఐ జీకే ఇవన్నీ చదవడానికి మనకు సఫిషియంట్ టైమే, ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంతకన్నా మనం దాని గురించి అయితే ఎక్కువ మాట్లాడుకోలేము. కాబట్టి మీరు మీకున్నటువంటి ఇప్పుడు మీరు ఆల్రెడీ చదివినటువంటి అంశాలన్నింటినీ కొనసాగించాలనుకుంటున్నారా, మళ్ళీ పక్కకు పడేసి మళ్ళీ మొదటి నుంచి నోటిఫికేషన్ వచ్చినాకనే మొదలు పెట్టుకుందాం అనుకుంటున్నారా? అలా పెట్టుకుంటే మాత్రం మీరు పోటీ నుంచి తప్పుకున్నట్టే, అది మీ ఇష్టమికే, ఎవరు మార్చలేరు. ఈ రకంగా మనకు ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ అనేటువంటి కొంత నెట్వర్క్ ఇష్యూ ఉందండి నా దగ్గర ఇక్కడ, అందుకే ఇవాళ మిగిలినటువంటి అంశాలన్నీ కూడా కలెక్ట్ చేయలేకపోయాను. అందుకే వీడియో కూడా కొంత లేట్ అయితే అవుతుంది మీకు అప్లోడ్ చేయడం అనేటువంటిది కూడా. అదేవిధంగా నీకు మీకు నెక్స్ట్ కనుక చూసుకుంటే <coughs> ఈ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అన్ని క్లిప్స్ అవన్నీ కూడా ఈవినింగ్ వరకు నేను గ్రూప్లో అప్డేట్ అనేటువంటి చేస్తాను. అక్కడ నుంచి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.